సైడ్ దారి దారి వదిలేయండి, దారి దారి దారి
ప్రియతమ ఎమ్మెల్యే గారు
దారి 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 వదిలేయండి, దారి.
స్వాగతం సుస్వాగతం చెప్తూ వేదికపై రావాల్సిందిగా గాలి
అది కాదు తల్లి, పనిచేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే కూడా పనిచేసేవాళ్ళు నేను ఇస్తా, బస్సులు వస్తాయి. మీరు రాపనిలే, మిగతా రాపనిలే, నేను కొద్దిగా లేదు కేసు వాళ్ళకి ఇచ్చి ఎవరెవరు పని చేస్తారు వాళ్ళు ఒక ఇదంతా
భానుప్రకాష్ గారి నాయకత్వం, గాలి భానుప్రకాష్ గారి నాయకత్వం, గాలి భానుప్రకాష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అయిన వాళ్ళు కొద్దిగా సర్దుకుంటే కార్యక్రమం మొదలు పెడతాం.
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అక్కమ్మకు చెల్లెమ్మ పేరు పేరును అడుగుతున్నా, దయచేసి మన్నించండి. వేరే ప్రోగ్రామ్ ఉండి, లోకేష్ గారి ప్రోగ్రామ్ ఉండి ఆయన పంపించి రావడానికి ఇంత టైం పట్టింది. మిమ్మల్ని వెయిట్ చేయాల్సిన ఉద్దేశం కానే కాదు. దయచేసి మీరు అందరూ కూడా మన్నిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నా, అభ్యర్థిస్తా ఉన్నా. మీరు చూశారు, ఈ కొత్త ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయింది. ఈ 100 రోజుల్లో బాబు గారు ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకుంటా అని చెప్పేసి వాగ్దానంతో ప్రతిరోజు ఫస్ట్ రోజే మెగా డిఎస్సి మీద సంతకం పెట్టారు. అలాగే ఏ రోజు కూడా ఏ అక్కమ్మ కానీ, చెల్లెమ్మ కానీ, అన్న కానీ, తమ్ముడు కానీ ప్రతి ఒక్కళ్ళు నిస్సందేహంగా భయం లేకుండా ఆంధ్రప్రదేశ్లో ఏం కావాలంటే అది చేసుకోవచ్చు, తిరగచ్చు, ఎవడు భయపెట్టడానికి వీలు లేదు, ధైర్యంగా ఉండొచ్చు, చేసే పని జాగ్రత్తగా చేసుకోవచ్చు అనే ధైర్యం మనకి ఇచ్చాడు. ఇంతకుముందు మనం ప్రతిదానికి భయపడాల్సి వస్తూ ఉండేది. మనసులో ఉన్నది మాట్లాడితే రేషన్ కార్డు కట్టంటారా, లేకపోతే బియ్యం కట్టంటారా, లేకపోతే పెన్షన్ కట్టంటారా, లేకపోతే ఏం కట్టంటారా తెలియకుండా పరిస్థితి ఉండింది. అవన్నీ కూడా ఇవాళ లేకుండా మనం స్వేచ్ఛగా మనసు, మన భావ స్వేచ్ఛ మనకు వచ్చింది. మనం ఇష్టం ఉంటే మాట్లాడతాం, కష్టం ఉంటే గమ్మునుంటాం. అది ముఖ్యంగా మనకి పునరుద్ధరించాలి స్టేట్లో. ఇవాళ ఎక్కడ కూడా పుత్తూరులో కానీ నగిరిలో కానీ ఎలాంటి అరాచకం కానీ తావు లేకుండా చేయాలనేదే మా ఉద్దేశం. దానికి ఇక్కడున్న ప్రతి ఒక్క లీడర్స్ని కానీ మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా, ఇక్కడ గంజాయి కానీ ఇలాంటి ఎనీ ఇల్లీగల్గా ఉండే ఏది కూడా పిల్లలు పాడవడానికి వీలు లేదు అనేది ఒక ఖచ్చితమైన సంకల్పంతో ఉన్నాం.
ఇవాళ 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మొత్తం గవర్నమెంట్ కూడా ప్రజల కోసం ఏ విధంగా పనిచేసిందని చెప్పడానికి కూలంకుషంగా వివరించడం జరుగుతూ ఉంది. మనం చూస్తున్నాం, మన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 100 రోజుల్లో ఇన్ని ప్రోగ్రామ్స్ చేయడం, ప్రజలకి మధ్యలో పోవడం అనేది ఎప్పుడు చూడలే. మనం వచ్చి రాగానే మెగా డిఎస్సి కింద 16,000 పై చీలిక ఉద్యోగాలు సంతకం పెట్టడం కానీ, అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, అలాగే మన పెద్దమ్మలకి పెద్దవాళ్ళకి అంతా కూడా పెన్షన్ ఒకేసారి మొదటి నెల 7,000 తీసుకెళ్ళి ఇంటింటి ఇవ్వడం కూడా ఎప్పుడు మనం చూడలే, భారతదేశ చరిత్రలో మనం చూడలే. అలాంటిది మన భారతదేశ చరిత్రలోనే ప్రప్రథమంగా ఒక అవ్వాతాత కానీ, వితంతువు కానీ, వికలాంగులు కానీ ఇంటికి పోయి పెన్షన్ ఇచ్చి వచ్చాం 7,000 రూపాయలు ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెల నుంచే. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి గత 5 సంవత్సరాల్లో లేని విధంగా మొదటి తారీఖునే ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లో జీతాలు పడేటట్టు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తామని చెప్పడానికి, ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం పనిచేస్తామని చెప్పడానికి వేరే చెప్పాల్సిన అవసరం లే. ఇంకా రానున్న రోజుల్లో ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని కార్యాచరణ జరుగుతూ ఉంది. మన పుత్తూరులో కూడా చాలా వర్క్స్ పెండింగ్ ఉన్నాయి. చిన్న సిమెంట్ రోడ్లు కానీ, కాలువలు కానీ, నీళ్లు కానీ ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంది. ఖచ్చితంగా అది కూడా కార్యాచరణలో పెట్టడం జరుగుతుంది. టెండర్లు పిలుస్తాం, ప్రతి ఇంటికి కూడా నీటి కుళాయి ఇవ్వబోతున్నాం. అలాగే కాలువలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, బ్యాలెన్స్ సిమెంట్ రోడ్లు కూడా పెట్టేయడం జరిగింది. అది కూడా త్వరలో వర్క్స్ టేకప్ చేయబోతున్నాం. ఎప్పుడు 5 సంవత్సరాల్లో టేకప్ చేయని వర్క్స్ కూడా ఈ 2-3 నెలల్లో మొత్తం కూడా స్టార్ట్ చేయబోతున్నాం. మొత్తం పుత్తూరు మున్సిపాలిటీలో కానీ, పుత్తూరు రూరల్ మండలంలో కానీ, అలాగే యావత్ నగరి కాన్స్టిట్యున్సీ మొత్తం కానీ అది ఖచ్చితంగా ప్రజల సంక్షేమం చేసుకుంటూ మంచి పురోగతి కూడా చెందాలి, మంచి డెవలప్మెంట్ కూడా చూపించాలని చెప్పి ఉద్దేశంతో ఇవన్నీ చేస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి వారు. అది మీకు రానున్న రోజుల్లో ఖచ్చితంగా రిజల్ట్స్ కూడా చూడబోతున్నారు.